హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో సింపుల్గా చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఎంత సింపుల్ అంటే ఇది మనము బాచిలర్స్ కూడా చేసుకోవచ్చండి. రూమ్స్లో ఉన్న వాళ్ళు, బయట ఇంటికి దూరంగా ఉన్న వాళ్ళు కూడా మనకి సింపుల్గా చికెన్ కర్రీ చేసుకొని తినొచ్చండి. ఎలా చేసుకోవాలో మనము ఒకసారి చూసి చేసి చూపిస్తాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ చికెన్ కర్రీ మనము రైస్లో కానీ, బిర్యానీలో కానీ, చపాతీలో కానీ, జొన్న రొట్టెలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ ప్రాసెస్లోకి వెళ్దామండి. ఒక ప్యాన్ పెట్టుకొని అందులో త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి ఆనియన్ ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయే వరకు బాగా మగ్గనివ్వాలండి, బాగా వేయించాలి. అండ్ తర్వాత మనము ఇందులోకి నేను హాఫ్ కిలో చికెన్ తీసుకుంటున్నాను అండి. హాఫ్ కిలో చికెన్ ముందుగానే వాష్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి చికెన్ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ ముక్కలకు పట్టేలాగా వేయాలి. తర్వాత ఇందులోకి ఒక స్పూన్ సాల్ట్, ఇంకా కొంచెం పసుపు వేసుకోవాలండి. ఇవి బాగా ముక్కలకు పట్టేలాగా పట్టేసేయండి. ఇక్కడ సాల్ట్ వచ్చేసి నేను రాక్ సాల్ట్ వేస్తున్నాను అండి. రాక్ సాల్ట్ అయితే చికెన్ టేస్టీగా ఉంటుంది. లిడ్ క్లోజ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ మనం పక్కన పెట్టేస్తే మనకి ఇలా మగ్గిపోయి ఉంటాయి. తర్వాత ఇందులోకి మనము ఒక టమాటాను కట్ చేసి టమాటాను వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. అందులోనే మనకి టమాటాలు మగ్గుతాయి. తర్వాత ఇందులోకి మనము ఒక స్పూన్ సారీ రెండు స్పూన్ల కారాన్ని వేయాలి. రెండు స్పూన్ల కారం వేసి ఒక చిన్న గ్లాస్ వాటర్ని కూడా యాడ్ చేయాలండి. వాటర్ యాడ్ చేసి మనము ఇంకో ఫైవ్ మినిట్స్ మనము బాగా బాయిల్ చేయాలి, బాగా ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత మనము ఇందులోకి ఒక స్పూన్ ధనియా పౌడర్, ఒక స్పూన్ గరం మసాలా వేసి బాగా కలుపుకోవాలండి. అంతే, ఇంకా ఎక్కువ ఏం మసాలాలు ఏం వేయట్లేదు, సింపుల్గా మసాలాలు వేసాను. తర్వాత లాస్ట్లో మనము కొంచెం కొత్తిమీరని చల్లుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మన చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్ కదండి, మీరు కూడా ట్రై చేస్తారు కదా. ఇంకోటి వచ్చేసి మనము ఈ కర్రీ వచ్చేసి మనకి వాటర్ తక్కువైనా అనిపిస్తే మీరు కొన్ని వాటర్ యాడ్ చేసుకోండి లాస్ట్లో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.